Hi friends, welcome back to our channel Preethi Vadla. ఈరోజు అయితే full day vlog తీద్దామని అనుకుంటున్నా ఫ్రెండ్స్. చూడాలి పిల్లలతో అవుతుందో కాదో. అయితే మేము ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నాము, మైసమ్మ తల్లి టెంపుల్కి. మా హస్బెండ్కి అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఇద్దరము వెళ్ళాలి గుడికి అనేసి, ఇక పోస్ట్ పోన్ అవుతూ ఉంది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. గుడికి వెళ్ళాక కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఇదిగో గుడికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్, మైసమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసాము. మాకు ఏ బాధ వచ్చినా, కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా కానీ ఈ అమ్మ దగ్గరికి అయితే వచ్చి చెప్పుకుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మ మాకు తోడుగా ఉంటుంది అనేసి అయితే మా యొక్క నమ్మకము. మా హస్బెండ్ అయితే ఈ అమ్మవారిని అయితే చాలా అంటే చాలా నమ్ముతారు. ఏదైనా కానీ నాకు మా అమ్మ ఉందిలే వెనకాల చూసుకోవడానికి అయితే అనుకొని చాలా నమ్ముతాడు ఫ్రెండ్స్. నాకు కూడా మ్యారేజ్ అయిపోయిన నుంచి అయితే నేనైతే ఈ అమ్మవారికి అయితే మొత్తం అడిక్ట్ అయిపోయాను. పవర్ఫుల్ అమ్మవారు. మేమైతే ఏవి అసలు మంత్లో ఒక 2-3 టైమ్స్ అయినా వస్తాము టెంపుల్కి. కానీ 2 మంత్స్ అవుతుంది ఫ్రెండ్స్ రాక. అందుకే ఈరోజు అయితే గుడికి వెళ్దాం అనేసి అయితే డిసైడ్ అయ్యి గుడికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ మా మనుగాడికి అయితే గంట కొట్టిపిచ్చి మొక్కిపిస్తున్నాడు. మా మ్యాగీ ఏంటో ఫ్రెండ్స్, అసలు ఎక్కడ గుడి కనిపించినా, దేవుళ్ళ ఫోటోలు ఎక్కడ కనిపించినా కానీ రెండు చేతులు జోడించి అయితే మొక్కుతుంది. మంచి అలవాటు ఉంది ఫ్రెండ్స్ నా బిడ్డకైతే. అదైతే దేవుడికి అసలు ఎందుకట్లా అసలు దేవుడి ఫోటోలు కనిపించడమే ఆలస్యము, మొక్కుతుంది. మాకైతే ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ నేనైతే కొబ్బరికాయ కొట్టేసి తీర్థం అయితే తీసుకొని కొద్దిసేపు అయితే నలుగురం అయితే కూర్చొని అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్. ఎప్పుడు వచ్చినా కూర్చోకుండా హడావిడిగా హడావిడిగా వెళ్ళిపోయే వాళ్ళము. కానీ ఈరోజు అయితే కొద్దిసేపు కూర్చున్నందుకేమో ఫ్రెండ్స్ చాలా ప్రశాంతంగా అనిపించింది.
దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇది కొద్దిసేపు అయితే కూర్చున్నాం గుడి దగ్గర, ప్రశాంతంగా ఉంటుంది కదా. మా మనగాడికి కొబ్బరికాయ కావాలంటే లేననుకో అక్కడెక్కడే చూస్తుంది. మేఘమ్మ హాయ్ చెప్పవా? అదే నెక్స్ట్ ఏం కొద్దిసేపు అయితే కూర్చొని ఇంటికైతే వెళ్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి
ఫ్రెండ్స్. గుడి నుంచి ఇంటికైతే వచ్చేసాము. ఇదిగో ఇప్పుడైతే రైస్ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. వంట చేసే ఓపిక అయితే లేదు. ఎందుకంటే మా హస్బెండ్ అయితే చికెన్ పచ్చడి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఆయన పెడతాడంట, తీసుకొచ్చిండు ఫ్రెష్గా, మనం ఆర్డర్ చేసినప్పుడే చేసిస్తాడంట. అదైతే తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పూట అయితే పచ్చడితో అయితే కానిస్తాము. ఇదిగో రైస్ అయితే పెట్టేసిన. నా బిడ్డ పచ్చడి తిన్నది కదా, అందుకే తన కోసం అయితే ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడాలి, చికెన్ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని తినేది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్ రైస్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇదిగో వేడి వేడి అన్నంలో చికెన్ పికిల్ అయితే వేసుకొని తింటున్నాం. ఫ్రెష్ పికిల్ ఫ్రెండ్స్. ఇన్ని రోజులైతే స్టోరేజ్ పికిల్ టేస్ట్ చేసాను కానీ దానికి దీనికి చాలా తేడా ఉంది. ఇదైతే చాలా ఎక్సలెంట్ ఉంది టేస్ట్ అయితే. ఇక అందరం కూర్చొని అయితే పికిల్ వేసుకొని తింటున్నాం. మా మ్యాగీ అయితే తినదు కదా చిన్నపిల్ల కాబట్టి దానికోసం ఎగ్ ఫ్రై చేసిన. లాస్ట్కి 2 ముద్దలు పెరుగన్నం తింటే బాగుంటుంది, అందుకే పెరుగు ఫ్రెండ్స్. చల్ల చల్లగా చాలా బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి. చెప్పు, ఏం తింటున్నావు? చికెన్ పికిల్ నువ్వు కూడా తింటున్నావా? బాగుందా టేస్ట్? సూపర్ ఉంది కదా, తిను. నా బిడ్డ కూడా తింటాను ఫ్రెండ్స్. తన కారం అయితే అంటే చాలా బాగుందంట టేస్ట్, సూపరా? తినిగా ఫ్రెండ్స్. మంచి చికెన్ పచ్చడి వేసుకొని అయితే మంచిగా ఉమ్మేసినాం ఫ్రెండ్స్. ఇదిగో ఇప్పుడైతే మా ఇంటి ముందు నుంచే వెళ్తాయి ఐస్ క్రీమ్స్. ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం. ఏం తింటున్నావు? బాగుందా? దొంగది డైలీ మా ఇంటి ముందు నుంచి పోతాయి కదా, విండో ఓపెన్ చేపించుకుంటే పిలుస్తుంది ఫ్రెండ్స్, కానీ వాళ్ళు ఆపరు, ఎప్పుడైనా ఒక్కోసారి ఆపుతారు. ఇంకా చాలా రోజుల నుంచి అడుగుతుంది కదా అని చెప్పేసి వాళ్ళ నాన్న అయితే ఇప్పించిండు. వాళ్ళ నాన్న ఉంటే చాలు ఫ్రెండ్స్, ఏదంటే అది అడుగుతుంది. ఇక తను కూడా కూతురు అడిగితే ఏది కాదనకుండా అడగడమే ఆలస్యము, ప్రతీది తెచ్చి పెడతాడు తన కోసం అయితే. బాగుందా నాన్న? సూపరా? అందరం అయితే ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం. పచ్చడి మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరనేనంట. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అన్ని పికిల్స్ ఉంటాయంట, మటన్ పికిల్, ప్రాన్ పికిల్ అవన్నీ చూడాలి ఒక్కొక్కసారి. ఇప్పుడు చికెన్ పికిల్ టేస్ట్ చేసాం కదా, నెక్స్ట్ టైం అయితే వేరే పికిల్స్ కూడా ట్రై చేసి అయితే చూస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. కడుపు నిండా వేడి వేడి అన్నంలో పికిల్ వేసుకొని మంచిగా తిన్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. ఏ పికిల్స్ కూడా బాగుంటాయో కామెంట్ చేయండి. మటనా, జాయింట్ పికిలా, చికెన్ పికిలా, ప్రాన్ పికిలా, ఫిష్ పికిలా, ఇంకా వెజ్ పికిల్స్లో ఏమేమి ఉంటాయి, గోంగూర చికెన్ ఇట్లా అట్లా ఇట్లా ఏమేమి ఉంటాయి అన్నీ కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఫిష్ అంటే నాకు ఇన్ని పికిల్స్ ఉంటాయని నాకు అసలు నాన్ వెజ్లో కూడా పికిల్స్ పెడతారని తెలియదు. ఓన్లీ వెజ్ పికిల్సే అనుకున్నాను నేను, కానీ మా హస్బెండ్ చెప్పిన దాకా నాకు తెలియదు. ఒకసారి బయట తీసుకొచ్చిండు, టేస్ట్ చేసాం కానీ అసలు అది స్టోరేజ్ చేసి పెడతారు అసలు, అంటే వాసన స్మెల్ వచ్చినట్టు వచ్చింది. కానీ ఈ పికిల్ మాత్రం ఆయిల్ కానీ ముక్క కానీ పర్ఫెక్ట్ ఉంది, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. టేస్టీ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను, నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ పికిల్ అయితే.
ఇప్పుడైతే ఐస్ క్రీమ్ తినేసి కొద్దిసేపు అయితే పడుకుంటాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా దగ్గర అంగడి జరుగుతుంది, మండే కదా, వెళ్ళాలి. ఈవినింగ్ అయితే వెళ్ళి కూరగాయలు అయితే ఏమీ లేవు ఫ్రెండ్స్, కూరగాయలు తీసుకొచ్చుకోవాలి. అలాగే ఇంకా ఏమైనా సామాన్ ఉంటే సామాన్ కూడా తెచ్చుకుంటాము. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి. కొద్దిసేపు అయితే మేము పడుకుంటాము. పడుకొని లేచాక అయితే అంగడికి అయితే రెడీ చేసి వెళ్ళిపోతాము. బాయ్ చెప్పప్పటి వరకు. బాయ్ ఏమొద్దులే, బాయ్ ఏమొద్దు, చూస్తూ ఉండండి. ఓకే
ఫ్రెండ్స్ ఇదిగో పడుకొని లేచాము. ఇప్పుడు ఈవినింగ్ అయింది, అందరం కూర్చొని చాయ్ తాగుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, దీనికి అన్నం పెట్టించిన ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రై చేసి చాయ్ అనేసరికి అన్నం ఎగ్ ఎగ్గు తిన్నది, అన్నం అక్కడ పెట్టేసింది. వీడైతే ఇక నన్ను పట్టుకునే ఉంటాడు ఎప్పటికీ. ఫ్రెండ్స్ ఇదిగో చాయ్ తాగేసిన తర్వాత మార్కెట్కి అయితే వెళ్దామని అయితే బయలుదేరాము. ఇదిగో నిద్ర లేవగానే ఫస్ట్ అయితే బట్టలు అయితే ఉతికేసాం ఫ్రెండ్స్, ఎందుకంటే కొన్ని ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఎక్కువైతే రేపటికి అయిపోతాయి కదా, అందుకే మార్కెట్కి అయితే బయలుదేరుతున్నాం. పోతున్నావు మార్కెట్కి? ఆ బ్యాగ్ నింపుకొని రావాలి ఇక. ఇప్పుడు నడుచుకుంటా వెళ్ళొచ్చు. హాఫ్ కిలోమీటర్ ఉంటుందా బావా? తక్కువ ఉంటుందా? తక్కువ ఉంటుందా? ఓయ్, హాఫ్ కిలోమీటర్ ఉంటుందా? తక్కువ ఉంటుందా? నడుచుకుంటా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. మా మన్నగాడు పుట్టక ముందుకైతే కొన్ని రోజులు నడుచుకుంటూనే వెళ్ళినాము, కానీ ఇప్పుడు ఇద్దరు పిల్లలు మళ్ళా కూరగాయలు అవన్నీ అయితే తీసుకొని నడుచుకుంటూ రావడం అయితే కుదరదు కాబట్టి బండి మీద అయితే వెళ్తున్నాం. చూస్తూ ఉండండి.
ఇదిగో మార్కెట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ మార్కెట్లో అయితే చాలా దొంగలు ఉంటారు. వీడియో తీయమంటే మా హస్బెండ్ అయితే తిట్టాడు. నేనైతే తనకు తెలియకుండా వీడియో తీసాను. మళ్ళీ అయితే తను ఏమనుకున్నాడో తెలియదు. నేను కూరగాయలు తీసుకుంటుంటే మళ్ళీ మా హస్బెండ్ అయితే వెనకాల నుంచి అయితే వీడియో అయితే తీశాడు. వీడియో తీస్తున్నంతసేపు చాలా భయపడ్డాడంట, ఫోన్ ఎవరు లాక్కుంటారనేసి. ఎందుకంటే మా కండ్ల ముంగలే 2-3 సార్లు జరిగింది ఫ్రెండ్స్, అందుకే భయపడ్డాడు. ఇదిగో ఇక్కడ మా మ్యాగీ చూడండి, నేనేమనుకొని ఎవరినో చేయి పట్టుకోవడానికి వెళ్తుంది, అలా ఉంటుంది ఫ్రెండ్స్ మార్కెట్ అయితే. నేనైతే కూరగాయలు తీసుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది నాకు చాలా బరువు అవుతుందని చెప్పేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చాను. నేనైతే మా మనుగాడిని అయితే ఎత్తుక్కున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత అసలు చాలా దొంగలు ఉంటారు ఫ్రెండ్స్ ఈ మార్కెట్లో అయితే. ఇక్కడ పబ్లిక్ ఎక్కువగా లేరు కాబట్టి నేనైతే వీడియో అయితే తీసాను. ఇక్కడైతే మా మ్యాగీ కోసం అయితే కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాం. అక్కడే నిలబడింది, నేను రానంటుంది. తన కోసం అయితే కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాము. ఈ షాప్లో ఫ్రెండ్స్, కాకపోతే షాప్ ముందర పెట్టుకొని అయితే అమ్ముతారు. ఇక తను అడిగిందని చెప్పేసి మా హస్బెండ్ ఏం అడిగినా ఇప్పిస్తాడు. తర్వాత అక్కడ స్నాక్స్ తీసుకున్న తర్వాత కిరాణా షాప్కి అయితే వెళ్ళాము. ఇంట్లో బియ్యం దగ్గర పడ్డాయి అనేసి ఒక బ్యాగ్ అయితే బియ్యం సంచి తీసుకుందాం అనేసి అయితే షాప్కి అయితే వెళ్ళాము.
ఫ్రెండ్స్ మార్కెట్ నుంచి ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాము. ఇదిగో నా మనుగాడికి అయితే ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. మోనీషు
ఇదిగో వీడికి ఎప్పటికి ఇదే గోల, ఏదో ఒకటి చేతిలో ఉండాలి. ఇదిగో మార్కెట్ నుంచి తీసుకొచ్చిన సామాన్ ఇక్కడ ఉంది. అలాగే ఒకటి బియ్యం బ్యాగ్ కూడా ఒకటి అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్, అయిపోయినాయి. మోనీషు సైలెంట్. ఇదిగో ఈమెకు జెమ్స్ అంట, జెమ్స్ ఇప్పించినాము, తింటుంది. ఏం తింటున్నావు? ఇగో వీడు చూడండి. మనీషు అరే ఏం చేస్తున్నావురా నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? ఏంది నల్లి? ఫోన్ వీడియో పెట్టినంటే అర్థం అయిపోతుంది ఫ్రెండ్స్ వాడికి. నేనైతే మార్కెట్ నుంచి ఏమేమి తీసుకొచ్చినో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే అస్సలు మిస్ చేయొద్దు, ఓకేనా? ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను చూడండి. మా మనుగాడికి ఫస్ట్ తినిపించాక నేను ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తానండి, మిస్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మార్కెట్కి వెళ్తున్నా అని చెప్పిన కదా, మార్కెట్ నుంచి అయితే వచ్చిన ఏమేమి తీసుకొచ్చినా అంటే ఇదిగో ఉల్లిగడ్డ 100 రూపీస్కి 4 kgs. ఇదిగో ఇక్కడైతే వంకాయలు, బీరకాయలు, పచ్చిమిర్చి, గోకరకాయ, కొత్తిమీర, టమాటాలు 2 kgs. మేము ఎక్కువనే తెచ్చుకుంటాం ఫ్రెండ్స్ టమాటాలు అయితే. మీకు ఇంకా చూపిస్తాను ఆగండి. ఇదిగో ఒకటి చెకోడీల ప్యాకెట్, ఇంకొకటి మిక్చర్ ప్యాకెట్, బఠానీ ప్యాకెట్. ఇవేంటి మార్కెట్లో చీప్గా అనుకోకండి, షాప్ వాళ్ళే షాప్ ముంగల పెట్టుకొని అయితే అమ్ముతారు, ఓకేనా? ఇదైతే మా దానా. మా మ్యాగీ డైలీ సతాయిస్తుంది వాళ్ళ నాన్న డ్యూటీకి వెళ్ళిపోతే, అందుకే. ఇదిగో ఇంకా నేను రెండు అయితే ఫీడింగ్ టాప్స్ తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇవైతే పక్కన షాప్లో రెగ్యులర్గా మేము షాప్లో తెచ్చుకుంటాము. చూడండి ఎంత బాగున్నాయి, బాగున్నాయా ఫ్రెండ్స్ టాప్స్? ఒక రెండు తెచ్చుకున్నాను డైలీ వేర్కి అయితే. మేము ఉండే దగ్గరనే రెగ్యులర్గా తెచ్చుకుంటా అక్కడ టాప్స్ చాలా బాగుంటాయి. మా హస్బెండ్ని అడిగితే తీసుకొచ్చి ఇచ్చింది ఫ్రెండ్స్. ఇందులో ఏ టాప్ బాగుందో చెప్పండి, ఏ కలర్ నాకు బాగా అనిపిస్తుందో చెప్పండి ఫ్రెండ్స్. ఇది బ్లాక్ కలర్, ఇప్పుడు నేను వేసుకుంది అయితే బ్లూ కలర్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక చున్నీ అయితే తెచ్చుకున్నా, వైట్ చున్నీ. నా మ్యాగీ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి సెట్ మొత్తం. ఇదిగో ఇది పైన టాప్, నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యాంట్. వస్తుందా అని మీకు డౌట్ రావచ్చు, నా పాపకు వస్తుంది. సైజ్ చూసి తీసుకొచ్చిన ఫ్రెండ్స్. నాకైతే నా డ్రెస్ల కన్నా మా మ్యాగీ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది. క్లాత్ కూడా స్మూత్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవన్నీ అయితే సర్దుకోవాలి. అక్కడ వాళ్ళు చిక్కుడుగా అయితే చదివేస్తున్నారు, చిక్కుడుగా కూడా తీసుకొచ్చాను. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవన్నీ అయితే సర్దేసుకొని ఇక అన్నం అయితే తినేసి పడుకుంటాం ఫ్రెండ్స్. నా మనగాడికి అయితే ఉగ్గు అయితే తినిపించేసిన, వాడైతే హాయిగా నిద్రపోతున్నాడు. నెక్స్ట్ టైం జరుగుతుందో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నైట్ అయితే అయ్యింది, మేమైతే అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్. ఇదిగా పాలకూర పప్పు, సాంబార్, ఆమ్లెట్, పెరుగు, వైట్ రైస్, వేడివేడిగా అన్నం వండుతున్నాము. ఏం తింటున్నావు నాన్న? ఏంటది?
పప్పు,
పప్పా? అది అదేంటిది?
ఆమ్లెట్, ఎగ్.
ఎగ్గా? తిను.
ఎవరేసారు?
ఎవరే చిర్రి ఆమ్లెట్? నానే చిన్న బాగుందా? అది సొరకాయను ఆమ్లెంకాయ. మేమైతే డిన్నర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. పప్పు కూడా అవన్నీ, పప్పు కూడా ఇంకా ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు. మార్కెట్ నుంచి వచ్చేసరికి లేట్ అయింది. బయట నుంచి కర్రీస్ తీసుకొచ్చిండు. ఎగ్స్ కూడా తెస్తే ఆమ్లెట్లు అయితే వేసుకొని వేడివేడిగా అన్నం పెట్టుకొని అయితే తింటున్నాం. Okay, bye friends, thank you for watching. Bye చెప్పినానా. Please do like, share and subscribe friends. Bye bye.